Carrot masala noodles కావాల్సిన ఐటమ్స్ ఏంటో ఇప్పుడు చూద్దాం. క్యారెట్ ముక్కలు 1 కప్పు, నూడిల్స్ 150 గ్రాములు, తరిగిన క్యాబేజ్ 1 కప్పు, తరిగిన ఉల్లిపాయ 1, తరిగిన పచ్చిమిరపకాయలు 4, మిరియాల పొడి అర టీ స్పూన్, గరం మసాలా 1 టీ స్పూన్, కొత్తిమీర కొద్దిగా, ఉప్పు తగినంత, నిమ్మరసం 1 టేబుల్ స్పూన్, నూనె 2 టేబుల్ స్పూన్లు. నూడిల్స్ క్యారెట్ ఉడికించేసారా?
ఆయిల్ వేసి సాల్ట్ వేసి ఉడికించాము.
ఓకే ఓకే, రెండు కలిపి ఉడికించేసారా?
రెండు కలిపి ఉడికించేసి కొంచెం ఆయిల్ వేయాలండి. కొంచెం ఆయిల్ వేడెక్కినాక ఉల్లిపాయలండి, దీంట్లో కూడా క్యాబేజ్ వేయాలి.
ఓకే,
తర్వాత పచ్చిమిరపకాయ, సాల్ట్ కూడా
పచ్చిమిరపకాయలు. ఓకే, సో ఇదంతా మనకు కొంచెం ఫ్రై అయిపోవాలి కదా.
ఫ్రై అయిపోవాలి.
ఓకే, మూత పెడదామా?
ఇప్పుడు వేగిందో లేదో కొంచెం చూద్దామండి.
సరిపోతుందా?
కొంచెం సరిపోతుంది. ఇప్పుడు ఇందులో మిరియాల పొడి అండి, మసాలా అండి. ఇప్పుడు మనం ఉడికించుకున్న నూడిల్స్ని ఇందులో వేసేద్దాం.
వేసేద్దామా? ఓకే
దించే ముందుగా కొంచెం కొత్తిమీర,
ఓకే ఓకే, కొత్తిమీర అండ్ నిమ్మరసం.
లాస్ట్లో కొంచెం నిమ్మరసం
ఓకే, రెడీ, సర్వ్ చేసేయండి.
సరిపోతుంది. క్యారెట్ కొత్తిమీరతో కొంచెం గార్నిష్ చేసుకుందాం అండి.
ఓకే, వేడివేడిగా Carrot Masala Noodles రెడీ అండి.